నెరవేర నెరవేరకూడనిది ఉండాలని. ఇది మీరు అగ్రి చేస్తారా? ఈ మాట మీరు ఒప్పుకుంటారా? లక్ష్యం అంటే నెరవేరద్దు అన్నట్టు. ఎందుకు నెరవేరద్దు అన్నాడు మరి అంటే, ఇప్పుడు మనం ఒక ర్యాంక్ కొట్టాలనుకుంటాం, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఎగ్జామ్ కష్టపడతాం, ర్యాంక్ కొడతాం. అంటే అందరితో అయిపోయింది నా జీవితం? అందరితో అయిపోలేదు. ఇప్పుడు అప్పటి నుంచే అసలు జీవితం మొదలైంది. ఎప్పుడైతే మనకు ర్యాంక్ వస్తుందో, ఎప్పుడైతే మనం సర్వీస్లోకి ఎంటర్ అవుతామో, ఎప్పుడైతే మనం చేయాలనుకున్న చేస్తామో, ఎప్పుడైతే మనం ప్రజలకు సేవ చేయాలి అనే సరైన దృక్పథంతో మనం దిగుతామో, అప్పటి నుంచి మన డే వన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి సార్ ఏమన్నారంటే, ఇప్పుడు ఒక చిన్న ఒక ఉదాహరణ చెప్పాడు. ఏంటంటే, నువ్వు ప్రపంచంలో ఎన్ని మొక్కలు వీలైతే అన్ని మొక్కలు పెట్టు. ఎందుకంటే సైన్స్ టీచర్, ఎన్ని మొక్కలు వీలైతే అన్ని మొక్కలు పెట్టు. ఒక లక్ష అనుకున్నావు అనుకో, లక్షతోటి అయిపోతుంది. లక్ష ఒకటో మొక్క పెట్టు. కోటి అనుకున్నావు అనుకో, కోటి ఒకటో మొక్క పెట్టు. ఎందుకంటే ఆ మాట ఈ మాట మీకు ఆయన పదాలు మీకు ఎందుకు ఇక్కడ చెప్పదలుచుకున్నా అంటే, అందరికంటే భిన్నంగా ఆలోచిస్తారు. అర్థమైందా? అందరికంటే భిన్నంగా, ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు కాబట్టి చెప్తున్నా, అందరికంటే భిన్నంగా ఆలోచించడం నేర్చుకోవాలి. అంటే అందరూ మన గురించి ఏమనుకుంటున్నారు? ప్రవీణ్కి గ్రూప్ ఫోర్ లో ములుగు ములుగు జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. మన ప్రవీణ్ సార్కి ములుగు జిల్లాలో గ్రూప్ ఫోర్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. తీసుకోవాలంటే ఆ రోజు ఉద్యోగం తీసుకోవచ్చు, కానీ ఆయన ఆ రోజు తీసుకున్నారా? లేదు. నా టార్గెట్ ఒకటి. అర్జునుడికి ఒక పక్షి కన్ను మాత్రమే కనిపించింది. దుర్యోధన కానీ, ధర్మరాజు కానీ, యుధిష్ఠిరుడు కానీ, ఎవరికి కానీ ఏది కనిపించలేదు. ఒక్క అర్జునుడికి మాత్రమే పక్షి కన్ను కనపడ్డది. అంటే మన లక్ష్యం ఎక్కడ ఉందో ఆ లక్ష్యాన్ని మాత్రమే గుర్తించాలి. మన చుట్టూ ఏమనుకుంటున్నారు, మన మన పక్కన ఏమనుకుంటున్నారు అని ఏం ఆలోచించలేదు. ఉద్యోగం తీసుకుంటే ఆ రోజు డబ్బులు వచ్చేవి, ఉద్యోగం పోయేవాడు. కానీ అవన్నీ ఆలోచించలేదు ప్రవీణ్. ఆ రోజు ఏమనుకున్నాడు అంటే, నా లక్ష్యం యూపీఎస్సీ, యూపీఎస్సీ కొట్టాలి, సివిల్ సర్వెంట్ ఉండాలి, నేను సేవ చేయాలి అనుకున్నాడు. నాకు తెలిసినప్పటి నుంచి గత పది పదిహేను నెలల నుంచి నాకు ప్రవీణ్ తెలుసు. అప్పటి నుంచి కూడా ప్రవీణ్ ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయి. మీరు రీసెంట్ గా ఆయన ఇంటర్వ్యూలు చూస్తే ఆయన ఏం చెప్పిండంటే, సోషల్ బ్యాక్గ్రౌండ్ అని అందరు అంటున్నారు, కానీ అసలు ఉన్న ఆపర్చునిటీస్ అన్ని వాడుకొని, అంటే ఆయన జెడ్పీహెచ్ఎస్ ఏడున్నర చదివాడు. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి జెడ్పీహెచ్ఎస్ ఏడున్నర నడుస్తూనే ఉంది. ఎంతో మంది ప్రముఖ ఉద్యోగాలు కొట్టారు, ఎన్నో రకరకాల సర్వీసులలో ఉన్నారు, ఎంతో గొప్ప రాజకీయ నాయకులు లేరు, ఆటగాళ్ళు లేరు, పాటగాళ్ళు లేరు, ఎంతో మంది ఉన్నారు. కానీ ఇక్కడ సర్వీస్ లోకి రావాలి, నిజంగా సర్వీస్ చేయాలి అనుకునే ఎంతమంది మాత్రం ఆలోచించుకోవాలి. అది అలాంటి ఆలోచన మాత్రం పెంపొందించుకున్నాడు. అలా అప్పటి నుంచి అలానే ఉన్నాడు, ఇప్పటికీ అలా ఎదిగినా కూడా ఒదిగేటట్టున్నాడు. అలాంటి వినయం వినయాలు విధేయత ప్రదర్శించిండు. అందుకే ఈ స్థాయికి వచ్చింది. ఈ స్థాయి కూడా ప్రవీణ్ నాకు సరిపోదని అనిపిస్తుంది. ఎందుకంటే యూపీఎస్సీ వాడు కొట్టాలి, యూపీఎస్సీ తో పాటు ఇంకా ఎన్నో ఎగ్జామ్లు కొట్టి మన తెలంగాణ రాష్ట్రానికి, మన భారతదేశానికి ఇంకెన్నో గుర్తింపులు తేవాలి. ఇంకోటి ఏంటంటే, అందరూ పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ఒక ఎగ్జామ్ చదివితేనో లేదంటే ఒక ఉద్యోగం కొడితేనో వాళ్ళంతా సక్సెస్ఫుల్ గా చూస్తున్నారు. కానీ సక్సెస్ అంటే ఒక ఉద్యోగంతోటో ఒక డబ్బుతోటో దేనితోటో కాదు. సక్సెస్ అంటే ఎప్పుడైతే మన మైండ్ సెట్ మారుతుందో, ఎప్పుడైతే మనం మారుతామో, భగవద్గీత కానీ ఖురాన్ కానీ బైబిల్ కానీ ఏం చెప్పినా మన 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 మనసు మారితే ప్రపంచం మారుతుంది, మనం మారితేనే ప్రపంచం మారుతుంది అనే విషయాన్ని చాలా నొక్కి చెప్పినాయి. అంటే నేను అన్ని చెప్పినా ఏం చేసినాను కాదండి, దాని ఉద్దేశం మాత్రం మనం గ్రహించుకుందాం, దాని సారాన్ని మనం నేర్చుకుందాం.
కాబట్టి మన పిల్లలు కానీ ఒక ఆట కానీ పాట కానీ ఏది నేర్చుకోవాలనుకున్నా అది నేర్పించచ్చు. ఒకటే రంగంలో గొప్పవాళ్ళు చేయాలి. ఆ వాళ్ళు ఫలానా సివిల్ సర్వెంట్ కొట్టిండు, ఫలానా ఉద్యోగం కొట్టిండు, ఆ రంగంలోనే ముందుకు పోవాలి అంటే మనం ఫోర్స్ చేయకూడదు. ఎప్పుడైనా ఇంకో కొంచెం ముందుకు ఇంకా దాన్ని దాటి ఆలోచించాలి, పరిధి దాటి ఆలోచించాలి. మనం ఎప్పుడైనా బార్డర్ లైన్ తీసుకోవద్దు. ఒక బార్డర్ లైన్ గీసుకొని ఇక్కడ వరకే ఉండాలి, ఇంతవరకే మనం ఉండాలి అనే ఆ లైన్ బావిలో కప్పలాగా కాకుండా ఉండాలి. మన వేదాలలో కూడా మనకు ఒక విషయం చెప్తారు, ఎవరికైనా ఐడియా ఉందా అంటే విద్వాన్ సర్వత్రా పూజ్యతే, అంటే విద్య నేర్చిన వాడు ఎక్కడైనా పూజించబడతాడు. విద్వాన్ సర్వత్రా పూజ్యతే. ఎందుకంత గొప్పవాడు అన్నారు? డబ్బున్నోడు కాదు, వేరే పేరున్నోడు కాదు, ప్రఖ్యాతులు ఉన్నోడు కాదు. విద్య నేర్చుకున్న వాడు ప్రపంచ దేశాల్లో ఏ దేశం పోయినా ఎక్కడ వెళ్ళినా ఎక్కడ పోయినా కూడా గొప్పవాడుగా నిలబడతాడు. ఇప్పుడు మనం అందరం ఏమనుకుంటాము, తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ కొట్టిన ఐదు వందల అరవై మూడు మందిని మాత్రం హీరోలు చూస్తున్నాం. కానీ దాని మనకు తెలియని విషయం ఏంటంటే ఐదు వందల అరవై మూడు మందితో పాటు నాలుగు లక్షల మంది ఉద్యోగం రాశారు కదా. ఆ నాలుగు లక్షల మందిలో ఎంతో మంది చదువుకున్నారు, అవగాహన పెంచుకున్నారు. పాలిటీ అంటే ఏంది, హిస్టరీ అంటే ఏంది, జాగ్రఫీ అంటే ఏంది, ఎకనామిక్స్ అంటే ఏంది, ఫిలాసఫీ అంటే ఏంది, సోషియాలజీ అంటే ఏంటి, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటిది, ఈ అన్ని విషయాల పట్ల అవగాహన పెంచుకున్నారు. మీరు ఎప్పుడైనా చూడండి, ఖచ్చితంగా విద్య యొక్క సారం నేర్చిన వాడి ఆలోచన ఖచ్చితంగా డిఫరెంట్ ఉంటాడు. వాడు పది మందిలో ఉన్నా లక్ష మందిలో ఉన్నా కొత్త కోణంలో కనపడతాడు. అంటే పది మందిలో ఒకరు కాదు, కోటి మందిలో ఒకరు కాదు, కోటి ఒక్కరిలా కనపడతాడు. అందరూ కూడా అలాంటి వ్యక్తిత్వాన్ని మీరు నేర్చుకుంటారని ఆశిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ప్రవీణ్ ని ఇన్స్పిరేషన్ తీసుకున్నాం. ప్రవీణ్ కి నా తరఫున ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్రవీణ్ కి కాదు తరఫున అందరికీ రిక్వెస్ట్ అంటే, మన ఏరియా నుంచి ఇంకా ఎంతమంది సివిల్ సర్వీసులు కానీ, ఇంకా ఎంత ప్రభుత్వ రంగాల్లో కానీ మన మన పిల్లల్ని రా వచ్చేటట్టు చూసుకున్నాం. దీనికి మీ సహాయ సహకారాలు ఉంటాయని ఎల్లప్పుడూ ఆశిస్తున్నాం. మన గ్రామస్తులు కానీ, మన సతీష్ అన్న లాంటి వాళ్ళు, మన యూత్ కానీ, మన గ్రామ పెద్దలు కానీ అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఒక్క వ్యక్తి మాత్రం సమాజం మారుతుంది అని అంటే ఎంతవరకు అందరూ మాకు తెలియదు. కానీ వివేకానందుడి మాట మాట ఒక మాట చెప్పింది ఏమనంటే, నాకు పన్నెండు మంది యువకులను ఇవ్వండి, యువకులంటే శారీరకంగా కాదు మానసికంగా దృఢంగా ఉన్న యువకులను ఇవ్వండి, దేశాన్ని మార్చి చూపెడతా అని చెప్పాడు. కేవలం పన్నెండు మంది. ఎందుకంత నమ్మకంగా చెప్పగలిగిండు అంటే, మానసికంగా దృఢంగా ఉన్న వ్యక్తులు ఎటువంటి పంచాయతీలకు దూరంగా ఉండరు, పంచాయతీలకు పోలేరు. కాబట్టి మానసికంగా ప్రశాంతంగా ఉండటం నేర్చుకోండి పిల్లలు. మీరు కూడా ప్రవీణ్ ఈ అబ్బాయి లాగే ఉండేవాడు, ఇక్కడ ముందు వరకు కూర్చున్నాడు కదా, ఈ అబ్బాయి లాగా కూర్చునేవాడు. మా క్లాస్ రూమ్ లో కూడా ఆ ఇట్లే కూర్చొని మీ అందరూ మాట్లాడుకునేది. వాళ్ళ బస్ స్టాండ్కి వచ్చేవాడు, మీ బస్సులలో వెళ్ళి వచ్చేవాళ్ళు, బస్ స్టాండ్ లో మాట్లాడేవాడు, అరే పాలిటీ అంటే ఇట్లుంటుంది అది ఇది అని చెప్పేవాడు. మా బ్యాచ్ లో అప్పటి నుంచి కూడా ఆలోచనలు అటువైపే ఉండేవి. కాబట్టి మీలో ఒకడే ఇక్కడ ఉన్న మన ప్రవీణ్ సార్ మీలో ఒకడే. మీరు కూడా ఖచ్చితంగా చాలా గొప్ప స్టేజ్కి ఎదగాలి. గొప్ప స్టేజ్ కంటే కేవలం ఉద్యోగాలు సాధించడం అది మాత్రమే కాదు, ఏ రంగంలో ఉన్నా మీరు ఎంచుకున్న రంగాన్ని అతి గొప్పగా ఉండేటట్టు చూసుకోండి. ఈ సందర్భంగా.